Please come. మీకు ఇబ్బందిగా ఉంటుందనే మీ ఇంటికి రాలేదు, తప్పుగా అనుకోకండి.
కొద్ది రోజులు నువ్వు ఆఫీస్కి వెళ్ళడం మానేయాలి. కొద్ది రోజులే.
నేను చనిపోయే వరకా?
నేను నీకు తోడుగా ఉన్నంత వరకు అది ఖచ్చితంగా జరగదు.
వాడికి అమ్మాయి తెలుసా? మనం కిడ్నాప్ చేసే ప్రతి అమ్మాయి వాడికి తెలుసా ఏంటి? నాకేం అర్థం కావట్లేదు.
నన్ను తెలుసు వాడికి, అందుకే అక్కడ కూర్చున్నాడు. ఆ రోజు నన్ను వాడు చూశాడు, నర్సింగ్ హోమ్కి వచ్చాడే ఆ రోజు. అందుకే ఇదంతా, అందుకే.
ఆల్ ఓకే సత్య?
కక్ష అంతే రాజేంద్ర, ఇంకేం లేదు.
మన వాళ్ళు వాడిని లేపేసి ఉండాలి, మిస్ చేశారు.
He was quick.
అంతమంది ఉన్న కాఫీ షాపులో అంత బ్లేటెంట్గా, అంత ఓపెన్గా ఎలా కిడ్నాప్ చేయాలనుకున్నాడు?
నేను చంద్రముఖితో అక్కడ ఉంటానని ఖచ్చితంగా వాడు ఊహించి ఉండడు. అందుకే అంత ధైర్యం వాడికి. Guess he wants to make a statement. మళ్ళీ తప్పకుండా వస్తాడు. Rajendra, Chandramukhi.
So this is Chandramukhi.
That's right.
Hi, I'm revolver Rajendra, DCP, working with Satya.
Hi, nice meeting you.
మీరు అమితాబ్ బచ్చన్కి రిలేటివా?
కాదే,
పోనీ అభిషేక్ బచ్చన్కైనా రిలేటివా?
ఎందుకు అలా అడుగుతున్నారు?
<laughs> హైట్ చూసి. <laughs>
I'm 5'10".
5'10", my God. సెంటర్లో ట్రాఫిక్ క్లియర్ అయిందో లేదో కొంచెం చూసి చెప్పండి, నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి.
He's always joking.
Sorry, just joking.
Anyways, immunity మాత్రం ఇక్కడ ఉంటే చాలు, మిగతా వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
రైట్, okay, please, okay.
నేను వచ్చేసాను కదా, so it's fine. Hi sweetheart.
ఏమైంది నాన్న?
ఏం లేదు,
ప్రామిస్?
ప్రామిస్ రా. తనే నా బేబీ డార్లింగ్ స్వీట్ హార్ట్ అన్నీ. నిషా. నిషా, ఈవిడ పేరు చంద్రముఖి.
Hi Nisha.
hi.
నిషా బంగారం, చంద్రముఖి కొద్ది రోజుల పాటు మనతోనే ఉంటారు. ఆవిడకొక చిన్న ప్రాబ్లం, ఆవిడ్ని మనమే చూసుకోవాలి. Is it okay?
Okay.
అసలేం జరుగుతోంది? నేనెందుకు వాళ్ళకి కావాలి? చెప్తా అన్నారు.
చెప్పాలా?
ఆట్లాడుతున్నావా విక్టర్?
అలాగేం కాదు, ఎటు చూసినా పోలీసులు.
ఇక్కడ నా ప్రాణం ఊగిసలాడుతోంది. నువ్వు అందమైన బీచ్ హౌస్లో కూర్చొని నీ పెళ్ళాంతో రొమాన్స్ చేస్తున్నావు. అసలు నీ వల్ల అవుతుందా కాదా? నాకు అమ్మాయిల అందానికి అడ్వాన్స్ ఇచ్చే అలవాటు, కానీ ఈసారి అమ్మాయి గుండె కోసం ఇచ్చాను, అది నీకిచ్చాను. చంద్రముఖి, చంద్రముఖి.
అంటూ అనుక్షణం చంద్రముఖి జపం చేస్తున్నాను. రేపు 1 గంట వరకే డాక్టర్ టైం ఇచ్చాడు. ఏదో ఒకటి చేయి విక్టర్, లేదంటే చచ్చిపోతాను. ఎక్కడికి రావాలో చెప్పు, వీల్ చైర్ తోసుకుంటూ వచ్చేస్తాను. త్వరగా చెప్పు. 23 First C Ward Road, Bheemili. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంటున్న అడ్రస్. ఆ ఇంటి యజమాని సత్యదేవ్ IPS.
అవును సార్, అక్కడే.
ఆ రోజు కాఫీ షాప్లో వాడే అడ్డుకున్నాడని విన్నాను. వాడు ఆ అమ్మాయి కాబోయే మొగుడా?
సంబంధమేం లేదు.
ఏ సపోర్ట్ కావాలని అడుగు, ఎంతమందినైనా సరే పంపిస్తాను. సైలెంట్గా ఎత్తుకొచ్చి.
కొంచెం టైం ఇవ్వండి సార్.
ఏదైతే లేదో దాన్ని నువ్వు అడుగుతున్నావు. గంట కొట్టేయాల్సిందే నీకు కూడా.
విక్టర్, ఏమైంది?
పోలీస్ టీం అక్కర్లేదు, ఉదయం వస్తే చాలని అందరినీ పంపించేశాను. నాతో ఉన్నది ఇద్దరు సెంట్రీస్. వాళ్ళు నాలాగే ex policemen. Are you ready?
ఏం చేయాలో చెప్పండి సార్.
మన ప్లేస్కి వెళ్ళిపోండి. The whole మన స్ట్రీట్లో కానీ లేదా పక్క స్ట్రీట్లో కానీ లోపలికి ఏ కారు వచ్చినా, మనిషి వచ్చినా, అది ఎవరైనా సరే, ఆఖరికి కుక్కొచ్చినా కూడా ఈ వైర్లెస్లో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
sir.
Yes sir.
And half an అవర్కి ఒకసారి.
నేను మీకు గుడ్ మార్నింగ్ చెప్తాను sir.
Good.
Good morning sir.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Victor గురించి నాకు తెలుసు. వాడు వస్తాడు, ఎలాగైనా వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. And I was ready.
ఒక్క మాట చెప్తే వెంటనే వెళ్ళిపోతారు. ఐదుగురున్నారు, ఏమంటావ్?
సత్యకి నా గురించి బాగా తెలుసు. నేను వస్తాను వాడికి తెలుసు. వెళ్దాం, నేను చెప్తాను.
Sir alert. Sir, బండి ఇంటి వైపు వస్తుంది.
ఏం కావాలరా మీకు? పోరంబోకు రాస్కల్స్.
ఓపెనింగే బాగాలేదు, వద్దనుకుంటున్నాను. వెళ్తే తప్పైపోద్ది. సార్ వేణుగోపాల్ అని.
ఇక్కడ ఏ బాలుగాడు లేడు. దుబ్బేండి ఇక్కడి నుంచి.
ఇదే ఇల్లు అని చెప్పారే.
తప్పుగా చెప్పుంటారు.
మీరెవరు?
చదువు రాదు.
ఏంట్రా ఈ గొట్టంగడితో మాటలు?
రేయ్ ఆగరా, ఎలా మాక
ఏయ్, ఇంట్లో అమ్మాయిందిగా, దాన్ని బయటికి పంపరా, లేదా చచ్చూరుకుంటావు.
నీ ఇంట్లో అమ్మాయిలు ఎవరు లేరా? నా ఇల్లు వెతుకుంటూ వచ్చావు. ఇక్కడ నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. ఉన్నా కూడా నేను వాళ్ళని బయటికి పంపించను. కావాలంటే నువ్వే వచ్చి చూసుకో. ఒకవేళ ఉంటే తీసుకువెళ్ళు. బట్ దానికి ముందు నువ్వు నన్ను దాటి వెళ్ళాలి. అప్పుడు నువ్వు చెప్పినట్టు చావు నిశ్చయం. నాకు కాదు, నీకు.
రెడీగా ఉన్నాడు గురు. లోపల ఇంకా చాలా మంది ఉన్నట్టున్నారు. నా మాట ఎన్నో వెళ్ళొద్దు.
ఆడి బ్యాగ్లో గన్ ఉన్నట్టుంది.
మేము వెళ్ళిపోతాం గురు. ఆడ నరసం సచ్చేలా ఉన్నాడు, పోదాం పదండ్రా.
ఏయ్ ఉండు, వస్తా. 10 మందితో వస్తా. రాత్రి ఎలా నిద్రపోతావో చూస్తా.
అలాగే.
రే భూపాలు రారా, సస్తావా? ఏ చేరా.
రేయ్, దమ్ముంటే ఇక్కడే ఉండు, వెళ్ళి మనుషులు తీసుకొస్తాను.